రాజన్నతో మళ్ళీ మాట్లాడిస్తున్నాను. రాజన్న గబ్బు మాటలు మాట్లాడుతున్నారు సడన్గా.
సడన్గా మన పెళ్లి చేసి
ఓకే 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 ఓకే, వద్దు వద్దు, గబ్బు మాటలు మాట్లాడొద్దు అంటున్నా.
ఇల్లు చూసా కదా, మా అమ్మ నాన్న ఉండరా?
ఆడ ట్రాక్టర్లు ఆపుతున్నారు మున్సిపాలిటీ వాళ్ళు, ఆపొద్దండి అని చెప్పాను.
మా అమ్మ నాన్న ఉంటే చూసారా? గోనపాటు లేదు కదా.
వాళ్ళకి నాకు వాగ్వాదం జరిగింది.
వాదాలకు అన్ని
కొట్లాట అంటారు కొందరు, మాటలతో కొట్లాడినాం అనుకోవచ్చు, అన్న ఆపొద్దు అని ఇట్లా జరిగింది.
మాటలు ఏం అవసరం బండ్లు పోలీసులు కూడా తప్పదు.
రాజన్న వచ్చేసి, రాజన్న ఏం మాట్లాడుతావు?
నేను మాట్లాడ గబ్బు మాటలు కాదు, ఎవరేం మాట్లాడినా పెళ్ళామోడు కొట్ల గబ్బు మాట కాదు.
గబ్బు గబ్బు మాటలు మాట్లాడు.
పిల్లలు పెద్దగా అయ్యి ఎన్ని సమాజం పెళ్లి చేసుకున్నారు, ఎన్ని సమాజాలు పనులు చేసినారు. 3 ఏళ్ళు ముఖ్యమంత్రులు, 3 ముఖ్యమంత్రులు మూల 9 95 సంవత్సరాలు ఏమేమి చేసినా సర్టిఫికేట్ 99 వరకు పెట్టి రాజీనామా చేయండి.
అన్న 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 కట్టెలు తెచ్చినారన్న.
హైదరాబాదు వాళ్ళతో అవసరం కట్టెల బిల్లు నీకు అవసరమా? అవన్నీ ఏం చెప్పేది?
చెప్తున్నా ఊక.
వాళ్ళతోనే గోడాలు కట్టుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు, అవి చెప్పకూడదు అవన్నీ.
ఇగో చూడండి, ఆ
వాళ్ళు ఇల్లు కట్టుకుంటే గుద్ద దగ్గర పడిపోతారు.
కట్టెలతోనే అన్నం చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ గద్వాల్లో చూడండి, ఎంత పొద్దుగాల ట్రాక్టర్ వేసుకొని వచ్చాడో ఇక్కడ సారు. ఓకే, డ్రైవర్ సార్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ
చెప్పాలా?
రాజన్న ఏమనుకుంటున్నావు అంటే వాళ్ళు
ఏ అన్నీ టాక్టర్ చెప్పకూడదు, బుల్లక చెప్పకూడదు. నువ్వు చెప్పుకుంటే నాకు చెప్పలేవు. పూకుల పడి కట్టెలు తెచ్చి వంటలు తెచ్చి గద్వాల, హైదరాబాద్ సున్నా, ఎన్ని జిల్లాలు రాష్ట్రం కావాలో ముఖ్యమంత్రి మొత్తం బంధు.
క్వశ్చన్ అడుగుతా, నాకు మైక్ అన్న, నాకు మైక్ కూడా పట్టుకొని ఇస్తలేడు అసలు, మనకి వినట్లేదు. గాంధీ అని చెప్పుకోవచ్చు, రాజుని గాంధీ అంటారు. ఒక
గాంధీజీలు, గాంధీ అంటే 3 గాంధీలు బొమ్మ 4
ఓకే అన్న, నీ విగ్రహం ఏడబెట్టిద్దామన్నా? గద్వాల్ గాంధీ చౌక్లో పెట్టిద్దాం, గాంధీ చౌక్ గాంధీ పక్కన పెట్టిద్దామా నీ బొమ్మ?
గద్వాల చౌక్ ఉండదు. నేను నా బొమ్మ రాదు, ఇక్కడ మున్సిపాలిటీ ఉండదు.
నువ్వు ఇక్కడ
మా ఊరు గోనపాటికి ఎన్ని ఊర్ల పైన ఉండదు దొంగతనము లేపిన డ్యాముల నుండి పిల్లలు చదువు లేవు. ఎన్ని పిల్లలు చదువుకున్నారు, ఎన్ని నుండి సంసార కేసులు అవి రాయలే. దొంగ దర్రూరు, దర్రూరు దొంగ, దర్రు మండలం దొంగ.
అన్న ఇప్పుడు
ఆ బండవాళ్ళకి పీకే మూడేసినాను నేనే, గోనపాటి పీకే హైదరాబాద్కి.
ఇక్కడ రాజన్న అన్న నీ బొమ్మ ఏడబెట్టిద్దాం?
ఎన్ని జిల్లాలు కొట్ట చెప్పాల. నా బొమ్మ గవర్నమెంట్ పోలీసే పట్టించుకున్నారు. కానీ హైదరాబాద్లో కొట్లాడినారా, గోనపాటు ఎక్కడుంది, గద్వాలు ఎక్కడుంది, ఇన్ని మాలంపూర్ ఏడుంది అని యూనివర్సిటీ చేసలేదు. యూనివర్సిటీ పేపర్ వారు దొంగలు.
అన్న నువ్వు వాళ్ళ వీళ్ళకి సహాయం కూడా చేస్తుంటావు కదా నువ్వు.
నా సాయం చేసి ఇదే మాటలే.
అన్న బిచ్చగాడు అన్న, నువ్వు కూడా పైసలు వేస్తుంటావు కదా బీదోళ్ళకి.
నన్ను ఇచ్చిలే ఎవరు రూపాయి తింటే కానీ నాకు ఇచ్చిలే
నువ్వు ఇచ్చినావా? నీలాగా అడుక్కునే వాళ్ళకి, ముసలోళ్ళకి ఇస్తే కదా, నేను చూస్తే కదా.
నాకు ఏం ఇచ్చినా అంటే అది అనకూడదు. నా నా ధర్మం వేరు, ఇస్తానో ఇయ్యనో నేను చెప్పరాదు.
ఇచ్చినావా లేదా చెప్పవా?
ఎందుకంటే
రాజన్న వచ్చేసి ఇతనిలానే అడుక్క తింటారు. సారీ అన్న, బాధపడకూడదు, తెలియని వాళ్ళకి చెప్తున్నా అన్న, తెలుసు కదా అన్నకి.
నేను బాధ అనుకో ఇల్లే లేదు, మాకు ఇల్లే లేదు
అన్న వేరే వాళ్ళకి దానం చేస్తుంటాడు, ముసలి వాళ్ళకి 2 రూపాయలు, 5 రూపాయలు, 50 రూపాయలు పెట్టి రంగరట్లం కూడా ఎక్కించాడు పిల్లల్ని ఇద్దరిని ఇక్కడ గద్వాల్ గోన్పాడ్లో. ఓకే, ఒక్కరినే అంట. ఇంకేం చెప్తాను రాజన్న?
అంతే. గోనపాటు మా అమ్మ నాన్న ఉండరా చెప్పు, నాకు ఉండరా?
వీళ్ళ అమ్మ నాన్న లేరు.
మళ్ళీ ఎట్లా
మాట్లాడడం జరిగింది వాళ్ళ అన్న వాళ్ళ పిల్లలతో. వాళ్ళ అన్న వాళ్ళ పిల్లలు కొద్దిగా మంచిగానే మాట్లాడారు.
వాళ్ళు మాట్లాడిన నిన్ను తిట్టిన దానికి నేను తిట్టింది. నా బిడ్డ అన్న బిడ్డలు నా రక్తం కాదు. అన్న బిడ్డలు తల్లిదండ్రులకు గౌరవంగా చెప్పింటే న్యాయస్థానం గోనపాటు, లేకుంటే బంద్, పోలీసులే బంద్.
అన్న ఏడేడికి తిరుగుతుంటావు అన్న నువ్వు? ఈరోజు ఆదివారం కదా.
ఇంకా ఆదివారం సెలవు ఆడ తింటాను, ఆడ పండుకుని నిద్రపోయేది. చెట్టుకి నేను ఎండకు నేను పండుకుంటా. చచ్చిపోయిన గాంధీ, బతికిన గాంధీ హైదరాబాద్ ఎన్ని జిల్లాలు చెప్పాలా?
అన్న నువ్వు ఇక్కడ రోడ్ల పైన కూడా పండుకుంటుంటావు కదా
ఇంకా రోడ్డు పైనే నేను ఏమైంది ఏమి పోలీసు చూసి పట్టుకొని దానికి గద్వాల బంద్. అన్నీ ఎన్ని గద్వాలు, 5 గద్వాలు ఉండవా, 5 మంత్రులు ఉండవా, చెప్పిసుకో కొట్టుకొని గద్వాల మున్సిపాలిటీ బంద్.
అన్న? వాళ్ళు నేను తిట్టినారా లేదా?
నీ వాళ్ళతో కొట్లాడ అవసరం లేదు. బండి ఆడన్నా ఆపుకొని తల్లినప్పుడు నీకేమి, నీ షాప్కి వచ్చే వాళ్ళు వస్తారు, పలానా బండి షాప్ ఉంది, బోర్డు ఉంది, వచ్చిన ఫోన్ చేస్తే మాట్లాడు, లేకుంటే లేదు. నీకు పైపు కావాలంటే వాడు అడిగితే ఇవ్వండి, 10 రూపాయలు 100 రూపాయలు
అన్న రాత్రి టైంలో ఒకవేళ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాలా వాళ్ళకి?
ఎత్తు, ఎవరైనా ఎత్తి మాట్లాడు. మా ఆడపిల్ల కానీ మగపిల్ల మాట్లాడకపోతా అక్క నాకు తెలియదు అక్క అని.
నువ్వు ఆడవాళ్ళతో ఎందుకు మాట్లాడతావు అన్న? అమ్మ ఓకే ఓకే ఓకే, అన్న చెల్లెలు అక్క అట్లా మాట్లాడతాడు.
అయ్యా నా
అన్న వచ్చేసి అన్న మంచి మంచి అని చెప్పుకోవచ్చు. రాజన్న ఇంకా ఏం చేస్తావు ఈరోజు?
ఇక్కడ గద్వాల పోలీసులు అన్నీ చూసినా వాళ్ళు యా ఊరు పుట్టినీళ్ళు చెప్పరు, అత్తగారులు చెప్తారు. ట్రాఫిక్ పోలీసులు బంధు దొంగలు అన్నాను. హైదరాబాద్ దొంగలు, గద్వాలు అంటే అలంపూర్ దొంగలు తప్పు.
అన్న నువ్వు మంచిగానే చెడ్డని
నేను చెడ్డోని మా తల్లిదండ్రులు ఉంటే చెప్పు, లేకుండా నన్ను చిక్కులో లేకుండా అంటావా, షికారు లేకుండా బిచ్చగాడు అంటాడా, 3 బ్యాసలు తప్పు. నా పెళ్ళాం పిల్లలు లేక నా రోసం కొట్టుకున్న రోసగాడు
ఇంకేం చెప్పాలనుకుంటున్నావు?
అంతే. రోస తప్పిన వాడు హైదరాబాద్, నా పిల్లలు లేదు, పిడిగైన గాంధీ 4 బొమ్మలు పెట్టుకొని ఎంపీటీసీలకు నాకు దూరం. మా నాన్నకు నేను,
మంచి మనిషివా నువ్వు?
మా నాన్న ఎంపీటీసీ అయినా కూడా ఎంపీటీసీ ఎక్కడ అనంతపురం జిల్లా ఎంపీటీసీల గురించి కొట్లాట అవు ఇప్పటికైనా ఎంపీటీసీ నెంబర్ సర్పంచ్ అయినా 2 గెలిచిన 2 నెంబర్ గెలిచిన పాటకి తప్పు చేసినాను.
మీ నాన్న ఎంపీటీసీ అన్న? మీ నాన్న ఎంపీటీసీ గెలిచిండనా? ఎంపీటీసీ గెలిచినాడా
ఎంపీటీసీ గెలిచినాడు, సర్పంచ్ గెలిచినాడు, ముఖ్యమంత్రితో మాటలు లేవు. చంద్రబాబు సరిపో జగన్ సరిపోయినప్పుడు వాళ్ళు వ్యాలితో మాకు అవసరం లేదు.
అన్న? బాయ్ చెప్పేస్తానా, చైన్ వస్తుంది.
ఇంకా అయిపోయా, గుడ్ బై. అందరూ మా నాన్న ఎంపీటీసీ పిల్లలు తల్లిలో సంసారం నాకు అవసరం లేదు.
ఓకే, ఈరోజు ఆదివారం రాజన్నకి మీ ఇంట్లో ముక్కలు చేస్తే ఇవ్వండి.
రాయలసీమ నాకు
ఓకే, మా ఇంట్లో చేస్తే కూడా ఇస్తాను. ఓకే, అన్నం అయితే పెడతానని చెప్పుకోవచ్చు మధ్యాహ్నం.
అన్నకు
ఓకేనా? బాయ్.
ఓకే ఓకే బాయ్. తెస్తే తింటాం. మన ఇచ్చిన ఆదివారం, మళ్ళీ ఆదివారం, ఇది రెండో వారం.
ఓకే ఓకే అన్న, బాయ్ చెప్పాను.